ధన్యవాదాలు మిత్రులారా.
మిత్రులారా, ఇదొక చారిత్రాత్మక సందర్భం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మొదటిసారి తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చేతులెత్తండి. సోనియా గాంధీ గారి నాయకత్వం ఢిల్లీలో నరేంద్ర మోదీకి వినపడాలి, kcr వినపడాలి. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, Rahul Gandhi గారి నాయకత్వం. Congress party, Congress party. మిత్రులారా, మొదలుగు సభ ప్రారంభానికి భట్టి విక్రమార్క గారు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్, స్వాగత ఉపన్యాసం భట్టి విక్రమార్క గారు ఇస్తారు.